హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో మీకు మా కొత్త ఇంటి gruhapravesam అలానే empty home tour అయితే మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాను, ఫుల్ వీడియో. సో ఇక్కడ మార్నింగే లేచి సత్య నా కోసం కార్ అయితే క్లీన్ చేస్తున్నారన్నమాట. సో మేము వెళ్ళేది West Godavari, కాకినాడ నుంచి West Godavari hundred kilometres distance లోపల ఒక విలేజ్ వచ్చింది. చాలా పురాతనమైన గ్రామం, బ్రాహ్మణ అగ్రహారం అని shorts వీడియోస్లో మీకు చెప్తున్నాను కదా, అదేంటో ఇప్పుడు చూపిస్తాను అనమాట. సో మీకు రోడ్స్ చూడగానే ఐడియా వచ్చేస్తుంది. నాకైతే శతమానం భవతి సినిమా చూడ చూసినట్టే ఉంది. సో రోడ్డు కూడా షేక్, కారే షేక్ అవుతుంది, రోడ్స్ అంతా బ్యాడ్గా ఉంది, గుంతలు, వర్షం, అక్కడ ఫుల్గా గ్రీనరీ, ఎటు చూసినా కొబ్బరి చెట్లు, తోటలు, చెరువులు, పంట అదంతా పండిస్తారు. సో రోడ్స్ అందుకే బాగోమాట.
హలో అండి, welcome to my channel. So ఈ రోజు అయితే ఏకాదశి సోమవారం మంచి రోజు, నా ఫేవరెట్ డే సోమవారం. శివుడికి ఎక్కువ పూజిస్తాను కాబట్టి ఈ రోజు మంచి రోజు, మంచి ముహూర్తం కుదిరింది. అందుకే ఈ రోజు అయితే పాలు పొంగించడానికి వచ్చాము. సో పాలు కూడా పొంగించేసాము. ఇంక ఈ రోజు మంచి రోజు అని ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళారన్నమాట. సో ఈ రోజు వెళ్తే మంచిదని. సో రెండు ఆటోమేటిక్గా అనుకోకుండా బాగా కుదిరింది అనమాట. అది కూడా ఒక్క రోజులో అనమాట. జస్ట్ మేము అనుకోకుండా నిన్న వచ్చాం. నిన్న వచ్చి దొరుకుతుందా లేదని టెన్షన్తో, ఎందుకంటే బాగా విలేజ్ కాబట్టి టెన్షన్ పడ్డం, దొరుకుతుందా లేదని వచ్చాం. రాగానే ఫస్ట్ ఇదే హౌస్ చూసి చూడగానే నచ్చేసింది. మనకి ఇది దొరకడమే చాలా చాలా ఎక్కువ మాట. ఇంకా ఆప్షన్స్ కూడా పెట్టుకోకుండా చూసి పాలు పొంగి ఇంకా ఇల్లు చూసి వెళ్ళిపోయాం. కాకినాడ వెళ్ళిపోయి నైట్ ఇంకా అడిగితే రేపే మంచి రోజు ముహూర్తం అన్నారు. ఇంకా అందుకే అంటే వెంటనే అనుకోకుండా అన్నీ అయిపోయినాయి. అంటే అనుకోకుండా అంటే అనుకోని, కానీ మనం అనుకుంటే కొన్ని కొన్నిసార్లు కుదరకపోవచ్చు కదా. కానీ సరే ఏ ఇబ్బంది ఏ టెన్షన్ లేకుండా అయిపోయింది. సో నాకు ఇల్లు వచ్చింది కానీ స్కూల్లో టెన్షన్ దొరుకుతుందా లేదా, ఈ ఊరు ట్రాన్స్ఫర్ ఇవన్నీ టెన్షన్ అనమాట. సో ఇంకా మేము కానీ ఇక్కడ షిఫ్ట్ అవ్వడానికి మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. మంచి రోజు కాబట్టి ఈ రోజు వచ్చేసాం అన్నమాట అది. సో నర్సీపట్నం అంటే కొంచెం సిటీ టౌన్ లాంటిది. సో అక్కడే కొంచెం కబోర్డ్స్ కట్ట లేకుండా ఆల్టెక్ సీన్స్ అన్ని లేకుండా ఒక ఇల్లు అయితే దొరకడమే చాలా అప్పుడు కూడా మేము కష్టం అనుకున్నాం. సో అంతకనేది బాగా విలేజ్ కదా, ఇక్కడ ఏమీ ఉండదు, ఇంకేం దొరకదు, ఏ మండువా ఇల్లు పెంకుటిల్లులోనే ఉంటాం అనుకున్నాం. బట్ ఇక్కడ ఈ ఇల్లు దొరకడం అంటే చాలా మా లెక్కనే చెప్పుకోవచ్చు. ఇంకా హౌస్ అయితే ఫస్ట్ చూసేసేయండి.
చెప్పాను కదండి, ఫస్ట్ ఊరు తెలియగానే సరే నాకు ఫుల్ భయం, మా వారైతే ఇంకా ఏడుపు రావడం తక్కువ, అలా అలా అయిపోయింది మా సిచ్యువేషన్ అయితే కనుక. సో ఇంక అక్కడ ఇల్లు దొరుకుతుందా లేదా, ఒకవేళ దొరికితే ఏ మండువా ఇల్లు ఏ పెంకుటిల్లు ఇదే దిక్కు మాకు అని చెప్పేసి లిటరలీ ఏ హోప్ పెట్టుకోకుండా ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళాం. నిజంగా వెళ్ళిన వెంటనే ఊరు స్టార్టింగ్ ఇలా రోడ్ మీకు రూట్ చూపించాను కదా, అది చూస్తున్నప్పుడే అబ్బా ఇక్కడ మనకు దొరికినట్టే ఇల్లు అనుకొని వెళ్ళాం. బట్ ఇదేంటో తెలియదు, వెళ్ళగానే ఒక కొత్త ఇల్లు మంచి ఇల్లు అయితే దొరికింది. అసలు మినిమం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే విత్ కబోర్డ్స్తోని త్రీ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అలాగే డైనింగ్ హాల్ హాల్ అలాగే కిచెన్, ఇంకా సపరేట్ పూజ రూమ్. నాకు సపరేట్ పూజ రూము ఉంటే చాలు ఇంకా మనకి, ఎందుకంటే వారంలో ఒక నాలుగైదు రోజులు పూజలే కాబట్టి హ్యాపీగా పూజ చేసుకోవడానికి ఒక మంచి ప్లేస్, ఒక మంచి ఫ్లాట్ దొరికింది. అందులో అపార్ట్మెంట్స్ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇక్కడ ఒక ఈ ఊర్లో ఒక రెండు మూడు ఉన్నాయి, ఒక నాలుగైదు. సో దాంట్లో మాకు ఇది దొరకడం నిజంగా లక్కీ, చాలా ఎక్కువ అని చెప్పి నా ఫీలింగ్ మాట అది. మ్యాక్సిమం అన్నీ కూడానే పెంకుటిల్లులు మండువాయిలు ఇవే ఉంటాయండి. సో ఇక్కడ ఏరియా అంతా ఫుల్ కొంచెం కాస్ట్లీ డిమాండెడ్ ఏరియా మాట. సో ఇక్కడ ఇల్లులు రెంట్లకి ఇవ్వడం దొరకడం, ఇలాంటి ఫ్లాట్ ఒకటి దొరకడం మాత్రం నిజంగా లక్ అనే అనుకోవచ్చు మాకైతే కనుక. సో ఏకాదశి రోజు మంచి రోజు అని ఆయన ఆ రోజే ఆఫీస్లోనే ఫస్ట్ రోజు వెళ్ళడం, అడుగు పెడితే మంచిదని ఆ రోజే వెళ్ళారు. సో మేము కూడా ఆ రోజే పాలు పొంగిచ్చేసాం.
ఇంకా మేమైతే మా పిన్ని, చిన్నాన్న, మా అమ్మగారు, నేను, ఆయన అయితే వచ్చామన్నమాట. సో అత్తయ్య గారు, డాడీ అక్కడ కాకినాడలోని శశి దగ్గర ఉన్నారు. సో ముందు రోజు సండే వచ్చాము. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇక్కడికి వచ్చి ఇల్లు వెతుకుతూనే దొరుకుతుందేమో అనుకున్నాం. బట్ ఫస్ట్ డే చెప్పాను కదా, నో ఎక్స్పెక్టేషన్స్ వచ్చి చూసాం. ఫస్ట్ ఫ్లాటే, ఇంక ఇది ఆయనకి నచ్చేసింది. ఇంక సెకండ్ చూడాలి అని కూడా మాకేమీ లేదు. అంటే ఏంటంటే నేను నాలుగు ఫ్లోర్లు, ఫోర్త్ ఫ్లోర్ కదా, సో పైకి ఒక లిఫ్ట్ పంచేది ఏంటి ఇప్పుడు పైనే తీసుకుంటున్నాను అని ఏదో కొంచెం ఆలోచన. బట్ ఆయన అయితే ఇదే మనకు చాలా ఎక్కువ దొరికింది, ఇంకా దిగిపోదాం అన్నట్టే ఇంకా చూసాము, వెళ్ళిపోయాము. ఆ ఈవినింగ్ అడిగితే ముహూర్తం ఉందన్నారు పంతులు గారు. నెక్స్ట్ డే చాలా మంచి రోజు, చాలామందికి స్కూల్ పిల్లలకి ఈ ఇయర్ జాయిన్ అవ్వడానికి సో చాలా చాలా మంచి రోజు అన్నారన్నమాట అది ఆయన. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగే అందరం బయలుదేరి పాలు పొంగిచ్చేసాం. సో ఆయన ఆయన కూడా ఆఫీస్కి అయితే వెళ్ళి వచ్చేసారన్నమాట. సో ఊరైతే మీకు చెప్పాను లేదు, ఇదైతే West Godavari లోపల ఆచంట. ఆయన ఆఫీస్ పర్పస్ అయితే కొడమంచిలి మాట, కొడమంచిలిలో ఆయనకి జాబ్. సో అక్కడైతే మినిమం ఇల్లులు మనకి ఇంకా లేవు, ఏదో కొన్ని మాత్రమే ఉన్నాయి, రెంటెడ్కి అయితే కష్టం. సో పక్కనే ఇది కొంచెం ఇది కూడా విలేజే, బట్ ఏంటంటే కొంచెం ఇక్కడ అపార్ట్మెంట్స్ ఒక ఐదు ఆరు కనిపించినవి. సో లక్కీగా ఇదైతే దొరికింది కాబట్టి ఒక అక్కడికి ఇక్కడికి ఒక ఫైవ్ are six kilometres అయితే ఉంటుంది ఆ ఊరికి ఈ ఊరికి. సో ఇంక ఇక్కడ ఈ ఊర్లో తీసుకున్నాం. ఇంక ఈ ఊరు ఎలా ఉంటుంది ఏంటి అంటే, ఇంకా విలేజ్ అంటే విలేజ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అబ్బా విలేజ్ కదా ఏంటి ఎంత బాధపడుతున్నారో అని అనుకోవద్దు. సో మనకి సిటీ కల్చర్ అలవాటైపోయి చెన్నై, వైజాగ్, ఇక్కడ అనకాపల్లి, కాకినాడలో ఇవన్నిటిలో ఉండి ఉండి వచ్చి సో సడన్గా ఇక్కడికి వచ్చి లైఫ్ స్టైల్ మనకు అలవాటు పడాలంటే కొంచెం టైం పడుతుంది. సో ఇక్కడ చూడడానికి ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఎటు చూసిన గ్రీనరీ, పొల్యూషన్ లేకుండా అన్నీ బాగానే ఉంటుంది. అదంతా చూసి వచ్చి వన్ టూ డేస్కి వెళ్ళిపోవడానికే, విజిట్ చేయడానికే తప్ప ఇక్కడే ఉండి మనం సెటిల్ అవ్వాలి, స్టే చేయాలి అంటే కనుక కొంచెం మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి కదా. సో ఈ లైఫ్ స్టైల్కి అలవాటు పడడానికి మాకు టైం పడుతుంది. సో స్టార్టింగ్ కదా ఇది, చూడాలి అది. ఇంకా ఇంకా మీకు నేను మాట్లాడుతానే ఫుల్ home tour అన్నది చూపించేస్తున్నాను. సో చెప్పాను కదా, త్రిబుల్ బెడ్రూమ్ వచ్చింది విత్ కబోర్డ్స్ వచ్చింది. ఆ మూడు బెడ్రూమ్స్కి కూడా మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారన్నమాట. సో రీసెంట్లీ చేయించారంట కబోర్డ్స్ ఇవన్నీ కూడాని. సో మనకి ఈ మెయిన్ ఇంటి అంటే ఫస్ట్ నేను చూసేది ఆ బాత్రూమ్స్ అండ్ కబోర్డ్స్, ఈ రెండు మనకి నీట్గా ఉండాలి. సో కబోర్డ్స్ కంపల్సరీ ఉండాలి. లోపల మనం ఎన్నిటినా బయటకు కనిపించకుండా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటేనే హౌస్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. ఇంతకుముందు దాంట్లోని హౌస్లో ఉండేటప్పుడు కర్టన్స్ అవన్నీ వేసేదాన్ని. సో అదే ఇంకా హాల్ విషయానికి వచ్చేస్తే సిక్స్టీ మెంబర్స్ వరకు కూర్చొని భోంచేసి చేసి లేగచ్చు, అంత పెద్ద హాల్ ఉంది. సో బాల్కనీ కూడా చూపించిన, యూటిలిటీ ఏరియా బ్యాక్ సైడ్ అవంతా కూడా నీట్గా ఉంది. సో ఫ్రంట్ ఒక బాల్కనీ, సైడ్ ఒక బాల్కనీ అలా ఉంటుంది. ఇంకా లిఫ్ట్ అయితే మా పక్కనే, ఇంకా మా ఫ్లాట్ పక్కనే లిఫ్ట్ మాట. ఇది టీవీ క్యా టీవీ యూనిట్ ఇలా వచ్చింది. సో అన్నీ ఆల్టెక్ సీలింగ్స్తో అయితే ఇంకా రీసెంట్లీ చేయించారని చెప్పాను కదా. సో అది మేము ఉండేది ఇంకా ఆచంటలోనండి. సో ఆచంట, West Godavari ఇదంతా ఇంకా చుట్టుపక్కల థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ వరకు అన్ని విలేజెస్ అన్నమాట. సో ఇంకా పక్కన ఆయనకి కొడమంచిలోని ఒక ఊర్లో ఆఫీస్ అయితే ఉంటుంది. సో రోజు morning carriage up and down ఇవంతా కామన్. ఇక్కడ ఏంటి కొన్ని ఏదో కొన్ని ఇల్లులు ఉన్నాయి కదని చెప్పి తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఈ హౌస్ క్లీన్ చేయాలంటే ఒక టూ డేస్ పడుతుంది మినిమం, అంత పెద్ద హౌస్ మాట. సో ఫ్రంట్ బ్యాక్ సైడ్ అన్ని బాల్కనీలు, హౌస్ తీసుకోవడం తీసేసుకున్నాం బాగానే, బట్ క్లీనింగ్కి ఇది అన్నీ సదరడానికి అయితే నాకు టెన్ డేస్ అయినా పడుతుంది మినిమం ఎవరికైనా సరే. నాకు ఎంత అర్జెన్సీలో ఒక టూ డేస్లో నేను మొత్తం ఇల్లంతా సర్దాను అనమాట. ఎందుకంటే ఇదే షిఫ్టింగ్ టైంలోని శశికి డెలివరీ కూడా పడ్డది. రెండు పనులు కూడా నిజంగా నేను మేనేజ్ చేసుకోవడం చాలా కష్టం అయిపోయింది. ఇంక ఇక్కడ ఇదే రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు మీదే మా అపార్ట్మెంట్స్. సో ఇదే మెయిన్ రోడ్డు, ఇదే ఊరు, ఇంకెక్కడితో అయిపోయింది అన్నమాట ఆచంట అయితే కనుక. సో ఇక్కడ రామలింగేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అన్నారు, కుదిరితే వెళ్తాను, మీకు వీడియో కూడా చేస్తాను. సో ఇంకేదైనా కావాలంటే మినిమం మనకి ఏమీ దొరకదు, గ్రాసరీస్ కానీ ఇంకేం కావాలన్నా బట్టలు కానీ ఇంకేదైనా ఇంటికి కావాల్సినవన్నీ నేను కాకినాడ వెళ్తే కాకినాడ నుంచి తెచ్చుకోవడమే. ఇక్కడ మినిమం ఏదో కొన్ని కొన్ని చిన్న చిన్న కొట్లు తప్ప అంత పెద్దగా ఏమీ లేదు. విలేజ్ కదా, హ్యాపీగా ఉండొచ్చు కదా అనుకోవచ్చండి. వచ్చి చూసి వెళ్ళిపోవడం వేరు, ఇక్కడ ఉండి స్టే చేయడం అన్నది వేరు అది. So full video empty home tour అయితే మీకు ఎక్స్ప్లోర్ అయితే చేశానని చెప్పి అనుకుంటున్నాను. తొందరలో ఇంకా సదరాల్సినవి చాలా ఉంది, అన్నీ సర్ది పెట్టిన తర్వాత అప్పుడు ఫుల్ home tour అయితే చేస్తాను అనమాట. సో అది I hope ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మీ లైక్స్ చాలా హెల్ప్ అవుతుంది, సపోర్ట్ మాకు. చెప్పినందుకైనా లైక్స్ చేయట్లేదు. So please like, share and subscribe to my channel. Thank you all.